హాయ్ అందరికీ, చిక్కుడుకాయల సీజన్ వచ్చేసింది కదా. మనం ఈసారి చిక్కుడుకాయలో మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్నామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ సూపర్ కాంబినేషన్ అండి. ముందుగా దీనికోసం ఒక అర కేజీ దాకా నాటు చిక్కుడుకాయలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ సీజన్లో మనకి ఈ చిక్కుడుకాయ అనేది స్పెషల్గా దొరుకుతుంది.
ఈ
చిక్కుడుకాయకి స్పెషల్గా ఫ్యాన్ బేసే ఉంటారండి. ఎందుకంటే ఎక్కువగా పల్లెటూరులోనే దొరుకుతూ ఉంటాయి కాబట్టి చాలామంది ఇష్టపడతారు. తొక్కు పల్చన లోపల గింజలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి టేస్ట్ కూడా ఉంటాయండి. గింజలు మనం ఇలా నీట్గా ఒలిచేసుకోవాలండి. ఎందుకంటే మనకి తెలియకుండా చిన్న చిన్న పురుగులు అనేది లోపల ఉంటాయి కాబట్టి ఎప్పుడూ కూడా చిక్కుడుకాయని ఒలుచుకునేటప్పుడు ఈ విధంగానే ఒలుచుకొని వీటన్నిటిని కూడా వేరొక గిన్నెలోకి వేసుకోండి.
ఒలుచుకున్న
ఒలుచుకున్న వాటినన్నింటినీ కూడా ఉప్పు నీటిలోకి వేసుకొని శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకోండి. తర్వాత కడుక్కున్న వాటిని మనం పక్కన పెట్టేసేసుకొని ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో మళ్ళీ చిక్కుడుకాయలన్నీ వేసేసుకొని చిక్కుడుకాయలు నిండుగా వాటర్ వేసుకోండి. వీటిని మనం ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఉడికిన వాటిని మనం వేరొక జల్లెడ బుట్టలోకి వేసుకొని వడకట్టేసేసుకోండి. చిక్కుడుకాయ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. వీటిని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. దాంట్లోనే 12 నుంచి 15 దాకా ఎండుమిర్చి వేసుకోండి అని మన కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయాక వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా మనం ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇదే బాండీలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, చిటికెడంత పసుపు, 4 దాకా చిన్నుల్లిపాయలు దంచి వేసుకోండి. అలాగే కరేపాకు, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా ఫ్రై చేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకోండి. వేయించి పెట్టుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోయాక ఈ మిక్సీ జార్లోకి ఈ దినుసులన్నీ వేసేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ కానీ ఇలా కల్లుప్పు కానీ వేసుకోండి. వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసేసుకొని ఉల్లిపాయ మగ్గిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి మంచి కలర్ వచ్చింది కదా. దీంట్లోనే మనం ఉడికించిన ఈ చిక్కుడుకాయల్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం ముందుగానే చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేయలేదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడంతా కూడా దీంట్లోకి వేసుకోండి. చూడండి ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా మనకి ఇలా మిక్స్ చేసే కొద్దీ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒకసారి టేస్ట్కి తగినంత సాల్ట్, కారం చెక్ చేసుకోండి. అవసరమైతే కొంచెం కారపొడి కానీ లేదంటే సాల్ట్ కానీ వేసుకోవచ్చు.
ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిలో ఫైనల్గా దీంట్లో కొత్తిమీర చల్లేసేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ సర్వ్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూర చూస్తుంటేనే ఉట్టిగానే తినాలనిపిస్తూ ఉంటుందండి. డైట్ చేసే వాళ్ళకు కూడా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసి మీరు కూడా చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.